అమ్మ ఒక్కటి చెప్పండి, anil kumar yadav దగ్గరికి మీరు వెళ్ళారు, ఈ ఈ స్థలానికి సంబంధించి నా స్థలం ఇలా శంకుస్థాపన చేసేసారని వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఆయన ఎవరి దగ్గరికి పంపాడు మిమ్మల్ని?
నాగి అంట సార్, మాకు కూడా ఆ పేరు తెలీదు, నాగి అని చెప్పి మాట్లాడుతుంటే విన్నాం సార్.
నాగేశ్వర
పూర్తి పేరు నాగేశ్వరరావు,
అమ్మా పోమ్మా నాగేశ్వరరావు, అమ్మా నేను మా
నాగేశ్వరరావు ఎంఆర్ఓ నాగేశ్వరరావు ఎంఆర్ఓగా ఉన్నారు.
ఎంఆర్ఓగా ఉన్నారు. ఎంఆర్ఓ దగ్గరికి పంపారు మిమ్మల్ని, వెళ్ళారా మీరు?
అవును సార్ వెళ్ళాము సార్, నేను మా అబ్బాయి వెళ్ళాము. వెళ్తే సార్ మాకు సార్ పంపించారు అంటే సరేమ్మా ఏ ఏంటి అన్నారు. సార్ మాకు మీ మీ దగ్గర పోండి, నాగి మాట్లాడతారు అని చెప్పారు సార్. అంటే అవునమ్మా సార్, ఇది పేపర్లు చూడండి సార్, మా పే పేపర్లు పక్కన పడండి మా అన్నారు.
పక్కన పడేయండి, చూడని కూడా చూడలా.
పక్కన పడేయండి, చూడలేదు సార్. అసలు మీరు ఆ భూమి ఎట్లా తీసుకుంటారమ్మా, అది గవర్నమెంట్ది, మీరు ఎట్లా తీసుకుంటారు అని చెప్పారు.
చెప్పలేదా? ఇరవై ఏళ్ళు పత్తి పాతికేళ్ళ నుంచి మా సాగులో ఉందని చెప్పలేదా మీరు?
అందుకే సార్ నేను పేపర్లు చూడమన్నాను చెప్పాను సార్ ఆయనకి, చెప్పాను సార్, నేను
కొన్నాను సార్ నేను అని చెప్పాల్సింది, శిస్తు కట్టాం కొన్నామని.
ఇప్పుడు ఒక ఒక తల్లి ఇరవై రెండేళ్ల నుంచి ఒక బిడ్డను పెంచినట్టు పెంచి లాస్ట్ మూమెంట్ లో వచ్చి ఆ బిడ్డ మాది అని అంటే ఆ తల్లికి ఎట్లుంటది?
చెప్పాను సార్ ఈ పేపర్లు చూడండి అని.
అదే అదే జరిగింది.
అదే జరిగింది సార్. అప్పుడు ఏమంటే చెప్తే మీరు ఎట్లా తీసుకుంటారు, ఎక్కడ అట్లా ఎలా తీసుకున్నారు? నేను సార్ నేను ఒక గిరిజనుల కాడ హరిజనుల కాడ నేను తీసుకోలేదు సార్, ఇది నేను ఒక ముస్లిం దగ్గర తీసుకున్నాను సార్, చూడండి సార్ పేపర్లు అని చెప్పిన రెండోసారి కూడా ఆ పేపర్లు గిప్పర్లు చూడకుండా పక్కన పడిండి అమ్మా, అట్లా కాదమ్మా, ఇప్పుడు అప్పుడు అతను లేరు, అది అకౌంట్లలో అన్ని డబ్బులన్నీ వేసేసమ్మా అనేసారు. ఎవరు అకౌంట్లో వేసారు సార్, ఎంత ఎంత వేసారు, మాకు ఆ అకౌంట్ లిస్టులు ఇవ్వండి అని అన్నాం మేము, అన్నాం సార్.
ఓకే, మంచి పని చేశారు.
అంటే లేదు అతను లేడే, రేపు రమ్మా అనేసాడు.
ఎవరు ఆ లిస్ట్ చూసే అతను వాళ్ళ వాళ్ళ ఆఫీస్ అధికారి.
లిస్టు చూసే తీసిస్తే ఆఫీస్ అధికారి సరే అని చెప్పి రేపు ప పదకొండు ఎన్ని గంటలు రమ్మంటారు సార్ అన్నాను. పదకొండు గంటలు రమ్మా అన్నారు. సరే మళ్ళీ రేపు పదకొండు గంటలకు వెళ్ళాము.
ఆ టైమింగ్ చెప్పిన ప్రకారం పొద్దున రాత్రి పొద్దున సాయంత్రం తిరిగాము.
అమ్మ మళ్ళీ పోతే అరే రే ఇప్పుడు దాకున్నాడు మా, ఇప్పుడు ఎట్టపోయాడు, మధ్యాహ్నానికి రమ్మా అన్నాడు.
పొద్దున్న సాయంత్రం
అలా ఆయన చెప్పిన ప్రతి టైంకి తిరిగామండి మేము.
మళ్ళీ మధ్యాహ్నం పోయాం. మళ్ళీ మధ్యాహ్నం పోతే అట్లాగే రెండు నెలలు తిరిగాం సార్.
ఇలా ఎన్ని రోజులు? రెండు నెలలు.
ఒక్క రెండు రెండు రోజులు కాదు, రెండు నెలలు తిరిగాం సార్.
కొన్ని కొన్నిసార్లు అయితే డబ్బులు పాప డబ్బులు లేక నడిచిన రోజులు కూడా ఉన్నాయి.
అబ్బాయి ఒక నెల తిరిగారు సార్,
న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆమె పలుమార్లు, అంటే anil kumar yadav పంపించాడు అని చెప్పి వెళ్ళి ఆ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి చెప్తే అతను కసురుకొని పేపర్లు కనీసం చూడని కూడా చూడకుండా పక్కనే ఇసిరేయమని చెప్పి అతను ముప్పై లక్షల అకౌంట్లో వేసేసారు పోమ్మా అని చెప్పి చెప్పడం ఒక ఒక అధికారిగా సిగ్గుపడాలి.
కసురుకున్నారు సార్. అవును సార్, కసురుకున్నారు సార్, అంతా ఊరికే పోతుంటే
అతను ఒక అధికారిగా అతను సిగ్గుపడాలి.
కనీసం
ఎందుకంటే ఒక మహిళ న్యాయం చేయండి అని చెప్పి అన్నిసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కు తిరుగుతుంటే ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం అని చెప్పి రెండు నెలల పాటు తిప్పుకున్న అధికారి వైఎస్ఆర్సీపీ నాయకులకు కొమ్ము కాశాడా?
ఏడ్చాను సార్ నేను.
ప్రజల పాలన కోసం అతను కూర్చున్నాడా? ప్రజలకు న్యాయం చేసేందుకు అతను కూర్చున్నాడా? అర్జీల పరిష్కారం కోసం అతను కూర్చున్నాడా? లేదా వైఎస్ఆర్సీపీ పాలకులకు కొమ్ము కాసేందుకు అతను కూర్చున్నాడా?
ఇంకా లాస్ట్ ఏంటంటే ఆ ఆయనకి ఈ మధ్య ముడుపులు అందినాయో ఏమో మరి. ఇంకా లాస్ట్ ఏంటంటే ఫైనల్ గా అది పక్కన పడేసి ఇంక కసురుకున్నాడు, బాగా కసురుకున్నాడు.
బాగా కసురుకున్నాడు సార్ మా మీద.
ఇంకా పోమా ఇక్కడి నుంచి, ఎందుకు ఊరికే తిరుగుతావు అలా ఇలా, అది పక్కన పడేసి పో, ఇంకా చెత్త కాగితాలు అని చెప్పేసి అలా చాలా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఆయన చాలా బాధాకరంగా ఉన్నింది ఆ విషయాలు.
అని చెప్పారు.
అసలు
ఇంకా ఆ నుంచి పోలేదు సార్ నేను అంత కసురుకున్న తర్వాత.
ఒక అధికారి ఉండి అలా అతను చేయడం, నేను చెప్తున్నాను కదా, సిగ్గుపడాల్సిన విషయం. అతను ఒక ఉన్నత అధికారి, అతను కూర్చొని ఆ సీట్లో అతను అలా బిహేవ్ చేయడము
నేను అడిగింది ఏంది సార్, వాళ్ళ ఆస్తి ఇమ్మని చెప్పి అడగలేదు సార్, ఆ లిస్ట్ ఇవ్వమని చెప్పిన. అకౌంట్లో వేసారు అన్నారు కదా సార్ మీరు,
నా భూమి నా భూమిని ఎవరు తీసుకున్నారు, అది కూడా ఎమ్మెల్యే తరపు నుంచి వస్తేనే ఆయన అంతగా అసలు అసలు చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేశాడు ఆయన.
రెస్పాన్స్ ఇవ్వలేదు సార్.
అసలు రెస్పాన్స్ అయ్యలేదు.
అనిల్ కుమార్ గారు పంపించారని కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు సార్.
అంటే anil kumar yadav పంపించాడంటే రెస్పాన్సిబుల్ లేదంటే anil kumar yadav మీద అంటే అతని మీద వ్యతిరేకతనా, లేదంటే anil kumar yadav దగ్గర నుంచి ఆ ఇన్స్ట్రక్షన్స్ అనుకుంటున్నారా మీరు?
మళ్ళీ ఈ మధ్యలో ఏం జరిగిందో వాళ్ళిద్దరికి తెలియదు. మేము అక్కడి నుంచి అనిల్ కుమార్ సార్ దగ్గరికి నుంచి ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి ఆయన ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు, ఎవరిదో తెలీదు. ఇంకా అలా అక్కడి నుంచి ఆ రెస్పాన్స్ అలా వచ్చింది మాకు.
ఎకరానికి ముప్పై లక్షలు ఇచ్చి వేసేసానమ్మా అని చెప్పిన తర్వాత మేము వచ్చాం సార్. వచ్చి అడిగితే నాకు నేను వాళ్ళ నాగి ఆస్తి నేను అడగలేదు సార్, నాకు అకౌంట్ అది ఎవరు అకౌంట్లో వేసారు కొంచెం ఇవ్వండి సార్ అని చెప్పి బతిమాలి అడిగాను సార్ నేను.
ఎక్కడికి మాకు అప్పుడు ఎలాగో రెస్పాన్స్ ఇవ్వలేదు, ఇప్పుడైనా రెస్పాన్స్ ఇవ్వాలి అతను, ఇప్పుడైనా సమాధానం చెప్పాలి.
లేదు ఇప్పుడైనా సరే సార్ నాకు సమాధానం ఇప్పుడైనా నాగి గారు నాకు సమాధానం చెప్పాలి.
ఒక అధికారిగా
ఒక అధికారిగా మేము పోయినాము అప్పుడు ఆయన దగ్గరికి రెస్పాన్స్ ఇవ్వాలి
అది ఒక అధిక ఒక ఎంఆర్ఓ అధికారి ఆ ప్లేస్ లో ఉన్న అతను మాకు ఇప్పుడు రెస్పాన్స్ ఇవ్వాలి. అసలు ఎవరు ప్లే ఎవరికి వేశారు, ఎంత వేశారు, ఏందని మాకు తెలియాలి. ఎందుకంటే ఇదిగోండి ఈ ఈమె ఓనర్ ఇక్కడ, ఈ
ఇవ్వాలి
అదే
పేపర్స్ మా అమ్మగారిదే, ఈ ఎవరిదో కాదు.
అదే
మాకు అధికారం ఉంది కదా, కనీసం తెలుసుకోవాలి కదా మేము.
మేము తెలుసుకునే దానికి అడిగితేనే ఖచ్చితంగా సార్.
anil kumar yadav లేడు, జగన్మోహన్ రెడ్డి లేడు రాష్ట్రంలో. ఉన్నది ఎవరు అంటే ఆ అధికారి. పార్టీలకు కొమ్ము కాసిన అధికారులు ఆ స్థానంలో ముప్పై ఏళ్ల పాటు ఉంటారన్న కనీస ఆలోచనను మర్చిపోయి ఆనాడు అధికారులకు వాళ్ళు కాసిన కొమ్ము ఈనాడు వాళ్ల మెడకే బిగుసుకునే పరిస్థితి. అయితే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆనాడు న్యాయం కోసం వీళ్ళు వెళ్తే కసురుకున్న ఆ ఎంఆర్ఓ, కసురుకున్న ఆ వ్యక్తి నాగేశ్వరరావు అనే వ్యక్తి అధికారి, ఈనాడు అతన్ని సీఎం విచారిస్తే, ప్రస్తుతం ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు విచారణ చేపడితే అతని మీద యాక్షన్ తీసుకుంటే తప్ప వాస్తవాలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎవరికి ఏ విధమైనటువంటి న్యాయం జరగాలో అతన్ని విచారిస్తే తప్ప తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళు కోరేది ఒకటే, మాకు మా భూమి కావాలి, లేని పక్షంలో మాకు న్యాయం జరగాలి అంటున్నారు.
అవును సార్.
మాకు జరుగుతుందన్న ఒక చిన్న మాకు ఆశ ఆశ కూడా ఉందండి.
సార్ మాకు చేస్తాడు సార్, న్యాయం చేస్తాడు సార్, చంద్రబాబు గారు చేస్తారు సార్. చంద్రబాబు గారు నమస్తే చంద్రబాబు గారు, మీకు మీరు ఉండి ఉంటే నాకు ఈ భూమి ఎప్పుడో వచ్చేది సార్. మీరు దిగిపోయి మాకు ఇన్ని కష్టాలు వచ్చాయి సార్. మళ్ళీ మీరు వచ్చారని నాకు చాలా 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 ఇది వచ్చింది, ధైర్యం చాలా వచ్చింది సార్. సార్ ప్లీజ్ సార్, నాకు న్యాయం చేయండి సార్, మీరు చేస్తారని నమ్మకం ఉంది సార్.
రైట్, మనం కూడా అదే కోరుకుందాం, ఆయనకు ఆమెకు న్యాయం జరగాలని చెప్పి మనం కోరుకుందాం. Thank you for watching. This is Nizam.